నారాయణ సమారంభాం శంకరాచార్య మధ్యమాం శ్రీ సిద్ధేశ్వర పర్యంతాం వందే గురు పరంపరాం. పరమపూజ్యులు పరమహంస పరివ్రాజకాచార్యులు కుర్తాళ శ్రీ సిద్ధేశ్వరి పీఠాధిపతులు మా శ్రీశక్తిపీఠ వ్యవస్థాపక పరమాచార్యులైన నడిచే దైవం జగద్గురువులు శ్రీ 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 సిద్ధేశ్వరానంద భారతీ మహాస్వామి వారికి, అలాగే శ్రీశక్తిపీఠంలో కొలువై ఉన్న మరకత సిద్ధేశ్వర సహిత మరకత శ్రీశక్తి కాళీదేవి పాదపద్మములకు ప్రణమిలుతూ శివరాత్రి మహాపర్వదినాన్ని మనం జరుపుకుంటూ ఉన్నాం. అందరూ ఎదురు చూస్తూ ఉంటాం. ప్రతి నెలలో కూడాను మాస శివరాత్రి జరుపుకునే సమయంలో మహాశివరాత్రి ఎప్పుడొస్తుంది, ఆ రోజు శివుడికి అభిషేకం చేయాలి, శివుడికి మారేడు దళాలతో పూజ చేయాలి, శివుడి రుద్రాక్షలు సమర్పించాలి, శివుడికి ఆ రోజు సంబంధించినటువంటి మంత్రాలు చేసుకోవాలి, జాగారం చేయాలి, ఇలా రకరకాలైనటువంటి ప్రణాళికలతోటి శివభక్తులందరూ కూడాను సంవత్సరమంతా ఈ శివరాత్రి కోసం ఎదురు చూస్తూ ఉంటారు. జయ నాగేంద్ర విభూషణ శంకర జయ హాలాహల నీలగళ జయ గంగాధర శశాంక శేఖర జయ గౌరీ ప్రియ దేవ శివ. ఆయన ఆ నాగహారములను ధరించి ఉన్నటువంటి పరమేశ్వరుడు, గంగాదేవిని ధరించి ఉన్నటువంటి పరమేశ్వరుడు, గౌరీప్రియుడైనటువంటి ఆ పరమేశ్వరుడు మహాదేవుడు. శివ అన్నటువంటి నామమే సకల శుభములను సమస్తమైనటువంటి మంగళములను కలిగిస్తుంది. అలాగే శివుడు అనగానే గుర్తొచ్చేటువంటి మరొకటి అంశం ఏమిటంటే విభూది ధారణ. శివుడికి భస్మంతో అభిషేకం చేయటం లేదా శివుణ్ణి పూజించినటువంటి విభూతిని ధరించటం, ఇవి సాధారణంగా శివ పూజ చేసుకున్న వాళ్ళు, శివుడికి అభిషేకం చేసుకున్నటువంటి వాళ్ళు చేస్తూ ఉంటారు. ముఖ్యంగా శివరాత్రి రోజున ఏం చేయాలి, శివరాత్రి రోజున శివుణ్ణి ఎలా స్మరించాలి అని అంటే, ఈరోజు స్వామి అనుగ్రహం త్వరగా లభించేటువంటి రోజు. మామూలుగా చూడండి, శివరాత్రి, రాత్రి అంటే చీకటి, చీకటిని అజ్ఞానంతో పోలుస్తారు మన వాళ్ళు. ఆ అజ్ఞానం అనేటువంటి చీకటిని తొలగించి జ్ఞానమనేటువంటి వెలుగులు ప్రసాదించటం కోసం జ్యోతిర్లింగ స్వరూపుడిగా శివరాత్రి నాడు ఆ రాత్రినంతా కూడాను వెలుగులతో నింపినటువంటి జ్ఞానపురుషుడు మహాపురుషుడు పరమేశ్వరుడు. అందుకని ఈ రోజున స్వామికి అర్ధరాత్రి లింగోద్భవ సమయంలో అభిషేకాలు చేస్తూ ఉంటారు. శివనామాన్ని స్మరించాలి, శివుడికి అభిషేకం చేయాలి. అయితే ఆ శివుణ్ణి స్పృశించినటువంటి విభూతి ధారణ చేసినా చాలు అద్భుతమైనటువంటి ఫలితాలు కలుగుతాయి, సమస్తమైనటువంటి పాపములు పోతాయి. అందుకు సంబంధించి ఒక అద్భుతమైనటువంటి విశేషం మనకి శివ పురాణ కథలలో కనిపిస్తూ ఉన్నది. పూర్వకాలంలో ఒక రోజున దూర్వాస మహర్షి ఆయన పితృలోకానికి వెళ్ళాడు. పితృదేవతల యొక్క లోకానికి వెళ్ళేటువంటి సమయంలో శివుడిని పూజించినటువంటి విభూతిని ధరించి రుద్రాక్షలను మెడలో వేసుకొని ఆయన వెళ్ళాడు. పితృదేవతలు ఆయన్ని ఆహ్వానించారు. అక్కడ విషయాలు విశేషాలు అన్నీ చెప్పుకుంటూ ఉంటే దూర్వాస మహర్షికి ఎక్కడి నుండో బాధగా తప్తమైనటువంటి ఆక్రందనలు, హాహాకారాలు వినిపించాయి. ఏమిటి, ఎవరు బాధపడుతూ ఉన్నారు అని అడిగితే, అవి నరకంలో ఉన్నటువంటి పాపకూపంలో, నరకకూపంలో బాధలు అనుభవిస్తున్నటువంటి వాళ్ళ ఆక్రందనలు అని చెప్పారు పితృలోకంలో ఉన్నటువంటి వారు. అయ్యో, ఎన్ని బాధలు అనుభవిస్తున్నారు వాళ్ళు, ఒకసారి నేను వాళ్ళని చూస్తాను అని అన్నాడు దూర్వాస మహర్షి. చూడటానికి వెళ్ళాడు. వెళ్ళి ఒక పెద్ద బావిలాగా ఉన్నది ఆ నరక పాప కూపము. అక్కడకు చూసి ఆయన శివశివ, ఎన్ని కష్టాలు పడుతున్నారు వీళ్ళు అనుకుంటూ తొంగి చూస్తున్నాడు. ఇంతలో అరుపులు ఆగిపోయినాయి. ఏమిటి అరుపులు ఆగిపోయినాయి, ఇప్పటివరకు అరుస్తూ ఉన్నారు కదా బాధతో అని ఇంకొంచెం ముందుకు వంగి చూశాడు. వెంటనే అక్కడ వాతావరణం అంతా వేరుగా ఉన్నది. వాళ్ళందరూ ఆనందంతో కేరింతలు కొడుతున్నారు, ఆనందంతో నాట్యం చేస్తూ ఉన్నారు. అక్కడ అంతవరకు ఆ శిక్షలు అనుభవిస్తున్న వాళ్ళందరూ కూడాను ఆనందమయులైపోయారు. అక్కడ ఉన్నటువంటి యమదూతలకు ఏం అర్థం కాలేదు. సరాసరి యమధర్మరాజు దగ్గరకు వచ్చి ఈ విషయం చెప్పారు. మహారాజా, ఇప్పటి వరకు బాధలు పడుతున్న వాళ్ళు, శిక్షలు అనుభవిస్తున్న వాళ్ళందరూ వాళ్ళ చుట్టూ కూడాను ఒక తేజస్వంతమైన వాతావరణం వచ్చింది, ఒక భోగమయమైనటువంటి వాతావరణం వచ్చింది. ఇంతవరకు దుఃఖిస్తున్న వాళ్ళందరూ కూడాను ఇప్పుడు ఆనందంతో నాట్యం చేస్తూ ఉన్నారు, చిందులు వేస్తూ ఉన్నారు అనంటే యమధర్మరాజు వెంటనే దేవేంద్రుడికి వార్త పంపాడు. దేవేంద్ర, నువ్వేమన్నా చేశావా? లేదు. ఆ దేవేంద్రుడు ఊరుకోక బ్రహ్మదేవుడికి విష్ణుమూర్తికి ఇదే వింతని చెప్పాడు. నిజంగానే వింత. నరకమనంగానే ఎవరైనా నరక బాధలు అనుభవిస్తారు, దుఃఖాన్ని అనుభవిస్తారు, బాధను అనుభవిస్తారు. అలా కాకుండా వీళ్ళందరూ ఆనందిస్తున్నారు, అది కూడా ఒక్క క్షణంలో జరిగింది. ఏమిటి మార్పు అని యమధర్మరాజు, ఇంద్రుడు, బ్రహ్మ, విష్ణుమూర్తి అందరూ కూడా ఆ కూపం దగ్గరకు వచ్చి చూశారు. వాళ్ళకేం అర్థం కాలేదు. ఇంతలో అక్కడ దూర్వాస మహర్షి చూసినవాడు, ఏమిటి వీళ్ళంతా బాగానే ఉన్నారు కదా, అరుపులేమి లేవు, ఆనందంగానే ఉన్నారని ఆయన అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. సరే, వీళ్ళకి వచ్చి చూసేటప్పటికీ వీళ్ళకి విషయం అర్థం కాక అప్పుడు విష్ణుమూర్తి అన్నట్ట, మనం ఒక పని చేద్దాము, మనం కైలాసానికి వెళ్దాం, కైలాసానికి వెళ్ళి శివుడిని ప్రార్థిద్దాం, ఇందుకు కారణమేమిటో స్వామే చెబుతాడు అని అన్నాడు. యమధర్మరాజు, దేవేంద్రుడు, బ్రహ్మ, విష్ణుమూర్తి అందరూ కూడా కైలాసానికి వెళ్ళారు. అక్కడ పార్వతీదేవితో కూడినటువంటి పరమశివుడు ఉన్నాడు. ఆయన అడిగాడు, దేవతలారా ఏమిటి ఇక్కడికి వచ్చారు అని అంటే, స్వామి, నరక కూపంలో ఒక వింత జరిగింది. ఏం జరిగింది? అక్కడ ఏం జరిగిందో మాకు అర్థం కావటం లేదు, ఎలా జరిగిందో మాకు అర్థం కావటం లేదు.
నరకకూపంలో బాధలు కష్టాలు అనుభవిస్తూ శిక్షలు అనుభవిస్తూ ఉన్నటువంటి పాపులందరూ కూడాను వాళ్ళ కష్టాలు పోయినాయి, వాళ్ళ బాధలు పోయినాయి, వాళ్ళకున్నటువంటి అక్కడ వేస్తున్నటువంటి శిక్షలన్నీ అదృశ్యమైపోయినాయి. వాళ్ళు చాలా ఆనందంతో ఉన్నారు, కేరింతలు కొడుతున్నారు. కారణం ఏమిటో మా ఎవరికీ కూడాను తెలియలేదు అని అన్నారట. ఆ కారణం తెలుసుకోవటానికి నీ దగ్గరకు వచ్చాము మహాదేవా అని అంటే అప్పుడు పరమేశ్వరుడు అన్నట్ట, అందుకు కారణం దూర్వాసుడు, దూర్వాస మహర్షి. అంటే ఆయన ఏం చేశాడు? వీళ్ళ కోసం ఏమన్నా తపస్సు చేశాడా? వీళ్ళకు నరకంలో ఉన్న వాళ్ళకి శిక్షలు తొలగిపోవాలి అని ఆయన ఏమన్నా సంకల్పించాడా అంటే కాదు. అతడు పితృలోకానికి వెళ్ళాడు. ఇక్కడ నరకకూపంలో ఉన్నటువంటి పాపులు వాళ్ళు శిక్షలు భరించలేక అరుస్తున్నటువంటి అరుపులు విని వాళ్ళని చూడటానికి అటు వచ్చాడు. ఆ వచ్చినటువంటి సమయంలో నా నామాన్ని స్మరిస్తూ వచ్చాడు, శివశివ అని అన్నాడు. ఎక్కడైతే నా నామం ఎవరైనా సరే స్మరిస్తారో అక్కడ ఉన్నటువంటి దుఃఖాలన్నీ తొలగిపోతాయి. అక్కడ ఉన్నటువంటి వాళ్లకు సమస్తమైనటువంటి సుఖములను నేను ప్రసాదిస్తాను. ఆ క్షణంలో వాళ్లకున్నటువంటి బాధలు తొలగిపోయినాయి. అంతేకాకుండా మరొకటి జరిగింది. వాళ్ళు ఏం చేస్తున్నారా చూడాలి అని చెప్పి ఆ కూపంలోకి ఆ మహర్షి తల వంచి చూశాడు, పరికించాడంతా కూడాను. ఆ సమయంలో నాకు అభిషేకం చేసిన తర్వాత ఆ మహర్షి ధరించినటువంటి విభూది రేణువులు కొన్ని ఆ కూపంలో పడ్డాయి. ఎప్పుడైతే ఆ విభూది రేణువులు ఆ కూపంలో పడ్డాయో అక్కడ మొత్తం కూడా అంతా కూడా శివమయమైనది, శుభమయమైనటువంటి భోగమయమైనటువంటి ప్రదేశంగా మారిపోయింది. అదే కారణము. శివనామం ఎక్కడైతే స్మరిస్తారో అక్కడ ఉన్నటువంటి కష్టములు తొలగిపోతాయి, బాధలు తొలగిపోతాయి. శివునికి అభిషేకం చేసినటువంటి భస్మాన్ని ఎవరైతే ధరిస్తారో రెండు రేణువులు పడ్డా చాలు, వాళ్లకున్నటువంటి పాపములు అన్నీ కూడాను తొలగిపోతాయి. అప్పుడు యమధర్మరాజు అడిగాట, స్వామి మరి ఇప్పుడు ఏమిటి పరిష్కారం ఏమిటి? ఇప్పుడు ఆ కూపం ఇంకా మాకు పనికిరాదా అనంటే పార్వతీదేవి నవ్విందిట, నాయన ఎక్కడైతే శివుడు పూజకి అభిషేకానికి ఉపయోగించినటువంటి విభూది రేణువులు పడ్డయ్యో అది మాకు స్థానమవుతుంది, మా అంశాలతో మేము వచ్చి అక్కడ ఉంటాము. కాబట్టి నువ్వు ఆ కూపాన్ని ఇక అది శివపార్వతుల నిలయంగా వదిలిపెట్టి మిగిలినటువంటి చోట చూసుకో అన్నదిట పార్వతీదేవి. అట్లా పార్వతీ పరమేశ్వరుల యొక్క అనుగ్రహం కలుగుతుంది ఆ విభూది ధారణ గనక చేస్తే. కనుక శివరాత్రి నాడు ఏ పని చేసినా, మామూలుగా పూజ చేస్తే శివశివ అనుకోండి, జపం చేసినప్పుడు పంచాక్షరి మంత్రాన్ని స్మరించండి, ధ్యానం చేసినప్పుడు శివరూపాన్ని భావించండి, లేదా అభిషేకం చేసినప్పుడు శివుడి నామంతో అభిషేకం చేయండి అని కాదు. శివరాత్రి నాడు ప్రతి క్షణము అమూల్యమైనటువంటిదే. ప్రతి క్షణము కూడా శివ అనుగ్రహం మనకు తొందరగా వచ్చేటువంటి అద్భుతమైనటువంటి క్షణం. కనుక మీరు ఏ పని చేసినా మీరు శివుడికి పూజ చేయటమే కాదు, అభిషేకం చేయటమే కాదు, కాసేపు కూర్చున్నారు, కూర్చున్నా శివశివ అనటమే, మంచినీళ్లు తాగారు, ఆ గంగాజలాన్నే స్వీకరిస్తున్నట్టుగా, శివుడి యొక్క అభిషేక తీర్థాన్ని స్వీకరిస్తున్నట్టుగా భావించండి. నిరంతరం శివనామస్మరణ చేయండి. శివరాత్రి నాడు శివుడు గురించి నాలుగు మంచి మాటలు వినండి, మీకు తెలిసినటువంటి నాలుగు మంచి మాటలు చెప్పండి. ముఖ్యంగా శివ దర్శనం చేయండి, శివుడికి అభిషేకం చేయండి. అన్నిటినీ మించి శివుడికి అభిషేకానికి కానీ పూజకు కానీ ఉపయోగించినటువంటి భస్మధారణ చేయండి. అందరికీ మహాశివరాత్రి శుభాశీస్సులు. స్వస్తి.